సింహపురి ప్రీమియర్ లీగ్ ముగింపు కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించింది. నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ స్టేడియంలో ఈరోజు దాదాపు నాలుగో తారీఖు నుంచి ఇవాళ వరకు ఎనిమిది టీములు హోరాహోరీగా పోరాటం చేసి క్రికెట్లో విన్నర్స్గా ఉన్నటువంటి ఒక అవకాశాన్ని తీసుకుని ఈరోజు నెల్లూరు రూరల్ ఉన్నటువంటి లయన్స్ వారు ఈరోజు విన్నర్స్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా రన్నర్స్గా వచ్చినటువంటి గూడూరు రాయల్ ఛాలెంజ్ టీం ఇద్దరికి కూడా ఈరోజు కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, ఇలాంటి స్పోర్ట్స్ రెగ్యులర్గా జరగడం వల్ల క్రీడల్లో ఒక మంచి యువతకి మంచి దిశానిర్దేశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా క్రికెట్ ఈరోజు భారతదేశంలో అత్యధికంగా చాలామంది ఆ యొక్క క్రికెట్ క్రీడను ఆస్వాదించేటువంటి వాళ్ళు, ఆ క్రికెట్ ఆడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా జరగడం వల్ల యువత కూడా పూర్తి స్థాయిలో పక్క ఈ వేరే చెడు వ్యసనాలకు వెళ్లకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఒక మంచి శరీర దారుఢ్యమే కాదు, ఒక పోటా పోటీల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశం తీసుకొని తద్వారా గెలుపు ఓటములకు అతీతంగా వాళ్ళు కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి సో ఈ క్రీడల ద్వారా మనందరూ కూడా ఒకటి నేర్చుకోవాలి ఈరోజు. ఎందుకంటే ఈరోజు భారతదేశం చూస్తున్నాము, ఐపీఎల్ మ్యాచెస్ వచ్చిన తర్వాత యువత బాగా ముందుకు వస్తున్నారు ఈరోజు. సో ఐపీఎల్ మ్యాచ్ ద్వారా కూడా ఈరోజు కొంతమంది నేషనల్ ఆడేటట్టుగా అవకాశాలు లభిస్తున్నాయి. కాబట్టి చాలామంది యువత ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, క్రికెట్ని ఆడాలి, క్రికెట్ ద్వారా మనం మంచి ఫేమ్ తెచ్చుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్ననే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అమరావతి కేంద్రంగా దాదాపు రెండు వేల ఎకరాల్లో క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి తద్వారా భారతదేశంలోనే ఒక క్రీడా ప్రాంగణాన్ని అత్య అంత ఒక విలువైనటువంటి ఒక స్టేడియం నిర్మిస్తూ, అదేవిధంగా ఇక్కడ ప్రతి నిత్యం కూడా క్రీడల్లో ఉన్నటువంటి అనేక పోటీలు కూడా నిర్వహించేటువంటి అంతర్జాతీయ కేంద్రం నిర్వహించాలనే ఆలోచనతోటి వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి నాకు తెలిసి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ క్రీడారంగాన్ని కూడా ప్రథమమైనటువంటి భాగాన్ని మనం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా మనమందరూ కూడా యువతకి ఒక మంచి అవకాశాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని మా ముఖ్యమంత్రి గారు కూడా చేపడతానని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంటే ఈ స్టేడియం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వంశీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి దీన్ని మంచి ప్రాంగణంగా తీర్చిదిద్ది అనేక మ్యాచెస్ దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి కూడా అన్ని ప్రాంతాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చేసి ఇక్కడ క్రి క్రికెట్ పోటీల్లో పాల్గొని వారి యొక్క సత్తాన్ని చాటేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చినటువంటి వంశీ గారి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను.